Praise the Lord. యోహాను సువార్త 12వ అధ్యాయం 12, 13 వచనాల్లో చెప్పబడినటువంటి విధముగా యేసుప్రభు వారు అసలు ఈ యొక్క గాడిద మీద రావడానికి గల కారణం ఏంటి అనేటువంటిది తెలుసుకుందాం. ఆ రోజుల్లో ఈ యొక్క యూదయ ప్రాంతాలలో గుర్రాలు అనేటువంటివి చాలా తక్కువ ఉండేవి. ఉన్న కొద్దిపాటి వాటిని రాజులు యుద్ధానికి ఉపయోగించేటువంటి వారు. సాధారణ ప్రజలైతే వారి యొక్క ప్రయాణాల నిమిత్తం బరువులు మోయడానికి ఈ యొక్క గాడిదలను, ఒంటెలను ఉపయోగించేటువంటి వారు. అదేవిధముగా యుద్ధమునకు వెళ్ళేటప్పుడు రాజులు గుర్రం మీద వెళ్ళేవారు, వచ్చేటప్పుడు మాత్రం గాడిద మీద వచ్చేటువంటి వారు. ఎందుకు అంటే ఈ యొక్క గాడిద సమాధానానికి గుర్తు, సమాధానానికి, హోదాకి, హుందాతనానికి గుర్తు. ఉదాహరణగా మనం చూసినట్లయితే దావీదు తన కుమారుడైనటువంటి సొలొమోనును ఇశ్రాయేలు రాజ్యం మీద రాజుగా అభిషేకించడానికి తన యొక్క కంచెర గాడిద మీద తీసుకుని వెళ్ళినట్లుగా మొదటి రాజుల గ్రంథం 1వ అధ్యాయం 33వ వచనంలో చూడగలుగుతున్నాం. అదేవిధముగా న్యాయాధిపతులు 10వ అధ్యాయం 4వ వచనం, 12వ అధ్యాయం 14వ వచనంలో ఈ యొక్క గాడిదలను అప్పుడున్నటువంటి రాజులు కావచ్చు, న్యాయాధిపతులుగా నియమింపబడినటువంటి వారు కావచ్చు, ఉపయోగించడం మనకి కనబడుతుంది. అంతేకాకుండా ఆ కాలంలో ఈ యొక్క గాడిద మీద ప్రయాణించడం అనేటువంటిది వారి యొక్క స్థితిగతులను తెలియజేస్తుంది. అందుకే రాజులందరూ కూడా ఈ యొక్క గాడిద మీద ప్రయాణించేటువంటి వారు. యేసు ఈ యొక్క గాడిద మీద రావడానికి దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి అంటే Jakarya grandhamu 9వ అధ్యాయం 9వ వచనంలో చెప్పబడినటువంటి వాగ్దానం యొక్క నెరవేర్పు. ఆ యొక్క వాగ్దానం ఏంటి అంటే, సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు అని Jakarya గ్రంథంలో రాయబడినటువంటి వాగ్దానం యొక్క నెరవేర్పుగా ఇక్కడ యేసయ్య మీరు ఎదురు చూస్తున్నటువంటి మెస్సయ్యను నేనే అని యూదులకు తనను తాను బయలుపరుచుకోవడంగా మనకు కనబడుతుంది. దీని కారణముగా దేవుడు యెరూషలేము ప్రాంతానికి గాడిద మీద రావడం జరిగింది.